ప్రధానంగా మొన్న మొంథా తుఫాన్ అది భీందరిపల్లి మీదనే, అంటే ముల్కనూరు, భీందరిపల్లి అంటే ఈ మండలం మీదనే 42 సెంటీమీటర్ల వర్షం ఎన్నడూ కన్ని విని ఎరగని రీతిలో వర్షం కురవడంతో మొత్తం ఈ మండలంలోని పంటలన్నీ అతలాకుతలం అయిపోయినాయి. వరంతా కూడా పడిపోయి కోలుకోని పరిస్థితి ఏర్పడ్డది. ఇంకోవైపున దేవాదుల ప్రాజెక్టు ధర్మసాగర్ నుంచి వచ్చేటువంటి ఆ కెనాల్ కాలువ అంతా కూడా కుప్పకూలిపోయింది. మరమ్మతులన్నీ కూడా అంటే వాళ్ళు గతంలో ఉన్నటువంటి అవన్నీ కూడా పూర్తిగా శిథిలావస్థ అయిపోయినాయి. అంటే రేపు నీళ్లు విడుదల చేస్తే వచ్చే పొజిషన్ లేదు. అంటే కాలువ అంతా కొట్టుకుపోయింది, అక్కడక్కడ కూలిపోయింది. ఇది ఇది మరి ఇది తీవ్రమైనటువంటి పరిస్థితులు, నష్టమైనటువంటి పరిస్థితిని ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉంది. అందుకనే యుద్ధ ప్రాతిపదికగా దేవాదులకు సంబంధించినటువంటి ధర్మసాగర్ నుంచి వచ్చే కెనాల్ బీందర్పల్లి, ఇట్లా ముల్కనూరు ద్వారా గోపాలపురం ఇట్లా పోయే ఆ కాలువను తక్షణమే మరమ్మతులు చేపట్టాలని, యుద్ధ ప్రాతిపదికగా చేపట్టాలని నేను మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, సంబంధిత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. ఇంకోవైపున పంటల నష్టం కూడా బాగా అయింది. సర్వే అధికారులు సరిగ్గా చూసి రాయట్లేదని చాలా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. 4 ఎకరాలు పోతే 1 ఎకరం రాసినట్టు రాసి బాధ్యత రహితంగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అందుకనే రెవెన్యూ శాఖ నుంచి, వ్యవసాయ శాఖ నుంచి వెళ్ళి ఇద్దరు జాయింట్గా వెళ్ళి వాస్తవ సర్వే చేసి రైతులను ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రజాపాలన అంటున్న ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల నుంచి వెళ్ళే సమాచారం తీసుకొని మరి వాస్తవానికి దగ్గరగా నష్టపరిహారం అందించాలని చెప్పి ఎకరానికి 10,000 ఇస్తా ఉన్నారు. అది చాలా తక్కువ అయినా అది కూడా అందరికీ ఇచ్చేటట్టుగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాకుండా మొంథా తుఫాన్తో కొన్ని చోట్ల ఈ కాలువల్లో కొట్టుకుపోయినారు, వరదల్లో కొట్టుకుపోయినారు, లేకుంటే రకరకాల పద్ధతుల్లో చనిపోయినారు. వాళ్ళకు కొత్తపల్లి కాడ కూడా ఒక అతను చనిపోయినారు. 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తారని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అది చాలా తక్కువ. ఆ కుటుంబానికి ఏమాత్రం పోదు, ఆ చనిపోయిన మనిషి రాడు. కాబట్టి ఆ కుటుంబం అన్నా బతకాలంటే కనీసం 25 లక్షలను ఎక్సైజ్ చేయాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకమైన పద్ధతుల్లో పనిచేయాలని కోరుతున్నాం. ఇక ముఖ్యమంత్రి గారు ఇప్పుడు సరే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో ముమ్మరంగా కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీ ఇంకా ఇతర పార్టీలు తలమునక ఉన్నాయి. సిపిఐ స్పష్టంగా, ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఏళ్ళు ఉండాలి కాబట్టి ఇప్పుడే కొన్ని కొన్ని పథకాలు ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారు. ఇంకా చాలా హామీలు అమలు చేయాలి కాబట్టి ఈ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని సిపిఐ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో సిపిఐ మద్దతు ఇచ్చి, కాంగ్రెస్ మద్దతు ఇచ్చి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సిపిఐ ప్రధాన నిర్ణయం తీసుకుని చెప్పి తెలియపరుస్తూ ఉన్నారు.
అలాగే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అంటే స్థానిక సంస్థల ఎన్నికలు అంటే పంచాయతీతో పాటు మున్సిపల్ మరి మండల జిల్లా పరిషత్తులు ఇవన్నీ కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే సంవత్సరం దాటిపోయింది. 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా జరుపుకోవడం అనేది చాలా అన్యాయమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. 5 ఏళ్ళు పోయి ఇప్పుడు 6.5 మరి 6 సంవత్సరాలు 9 నెలలు 8 నెలలు కావడం అనేది మరి ఇది 73, 70 రాజ్యాంగ సవరణ విరుద్ధమైనటువంటి చర్యగా భావిస్తున్నాం. అందుకని తక్షణమే ఎన్నికలు పెట్టడానికి 42% బీసీలకు సిపిఐ సమర్థించింది, ఇవ్వాల్సిందే అని చెప్పినాం. అయితే ఇది 6th షెడ్యూల్లో రాజ్యాంగంలోనే మార్పు చేయాలి. దాన్ని రాజ్యాంగం చేయడానికి మార్పు చేయడం చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం. అయితే శాసనసభలో అసెంబ్లీలో చట్టం చేసి పంపించినా అది మరి రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది. ఇంకోవైపున ఇక్కడ గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది. ఇవి తక్షణమే అమలు చేయాలి. దానికి 42% కట్టుబడి ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మేమంతా కూడా సపోర్ట్ చేసినాం కాబట్టి ఢిల్లీకి వెళ్ళాలి, ప్రధానమంత్రి మీద ఒత్తిడి పెంచాలి, తాడోపేట తేల్చుకోవాలి, ఇస్తారా ఇయ్యరా అని దాని మీద తేల్చుకొని ఇక దాని కొరకు మాత్రం చేసేంత ప్రయత్నం చేసి ఎన్నికలు చేయకపోతే మాత్రం మరి స్థానిక పరిపాలన దెబ్బతింటుంది, స్వపరిపాలన దెబ్బతింటుంది. మహాత్మా గాంధీ గారు అన్నారు, ఏమన్నాడు? దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలు అన్నాడు. ఇవాళ ఈ పరిపాలన లేనందువల్ల గ్రామాలలో అస్తవ్యస్తమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరి దాన్ని దృష్టి పెట్టుకుని చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇవాళ పేదరికానికి సంబంధించినటువంటి విషయంలో అన్ని చోట్ల ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు ఎరజూపి ఓట్లు అడుకునే దండుకునే పరిస్థితి సాగుతూ ఉంది. ఉదాహరణకు నేను చెప్పదలుచుకుందంటే కేరళ రాష్ట్రంలో వాళ్ళు 100కి 100% పేదరికాన్ని తొలగించగలిగారు. అంటే పేదరికం లేని లాస్ట్ రాష్ట్రం కేరళ. కేరళ ఒక మోడల్. కేరళ ఈనాడు భారతదేశానికి ఒక తలమానికం లాంటిది. ఆడ మొత్తం వాళ్ళు ఈ పేదరికం ఉన్న వాళ్ళని గుర్తించారు. వాళ్ళకి ఏ రకమైన ఆర్థిక సాయం ఇస్తే, ఏ రకమైనటువంటి వృత్తి నైపుణ్యాన్ని కల్పిస్తే, లేదా ఏ రకమైనటువంటి మరి ప్రాజెక్టులు ఇస్తే వాళ్ళు వాళ్ళ కాళ్ళపై నిలబడి బతుకుతారో వాళ్ళకి ఆ రకంగా వాళ్ళతో మాట్లాడి చర్చించి ఆ రకంగా సహాయ సహకారాలు అందించారు, సంక్షేమ పథకాలు అందించారు. దాంతో వాళ్ళందరూ కూడా ఆర్థికంగా మరి వాళ్ళు ఏదైతుందో పైకి వచ్చినటువంటి విషయం ఉంది. ఆర్థికంగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి దారిద్ర్య రేఖ నుంచి బయటకు వచ్చినటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడితే దాన్ని మోడల్ తీసుకోవాలి. వాళ్ళు ఏం చేసినారు, ఎందుకు అట్లా చేసినారంటే భూ సంస్కరణ చట్టాన్ని తూచ తప్పు డబుల్ చేసినారు, భూములు అందరికీ వంచినారు, నెంబర్ 1. నెంబర్ 2, ఈ స్థానిక సంస్థలకు నేను ఇందాక చెప్పినానే గ్రామ మండల జిల్లా పరిషత్తులు మున్సిపాలిటీలు 40% నిధులు డైరెక్ట్గా ఈ వీటికే పంపించడే, రాష్ట్రం విడుదల చేసిన కాదు, రాష్ట్రం దగ్గర ఉన్నప్పుడు విడుదల చేసి కాదు, శాసనసభ బడ్జెట్లోనే 40% కేటాయింపులు చేసి ఎమ్మెల్యే అన్నట్టయినా ఈ జిల్లా పరిషత్ మండల జిల్లా పరిషత్ రాడిగా వీళ్ళదే స్వపరిపాలన. ఎంపీ ఎట్లయితే అసెంబ్లీకి రాడో, ఎమ్మెల్యే కూడా స్థానిక సంస్థ రాడు. అలాంటి పరిపాలన అక్కడ అందించబడతా ఉంది. అందుకని 73, 74 రాజ్యాంగ సభ ద్వారా మరి దాన్ని అమలు చేయాలా. తర్వాత కేంద్రం ప్రభుత్వం కూడా మరి తక్షణమే దీనికి 42% రిజర్వేషన్ తేల్చాలా. కేరళలో అట్లా చేసినారు కాబట్టి స్వపరిపాలన సుపరిపాలనగా మారి అక్కడ ఇవాళ పేదరికం లేకుండా అయిపోయింది. ఇంకో వైపున ఏంటంటే సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ కొరకు కూడా వాళ్ళు సీరియస్గా ప్రయత్నం చేశారు. వాళ్ళు ఎస్సీలు, బీసీలు, ఎస్సీలు, బలహీన వర్గాలకు, మహిళలకు 100% లిటరసీ, 100% చదువు రాను లేని అందరికీ చదువు వస్తాయి అనమాట. 100% సాధించినారు వాళ్ళు. ఇది కేరళ మన మోడల్గా ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన స్పందించి ఇక్కడ ఒక బృందాన్ని పంపించి తెలుసుకొని దాన్ని ఇక్కడ అమలుపరచడానికి ప్రయత్నిస్తే రేవంత్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది. 73, 74 రాజ్యాంగ సవరణ అమలు చేస్తే రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఒక కొత్త వెలుగు తీసుకొచ్చిన వాడు అవుతాడు. ఈ స్థానిక సంస్థలలో ఒక స్వపరిపాలన రావడానికి, ఆత్మగౌరవ పరిపాలన రావడానికి అవకాశం ఉంటుంది. డిపెండ్ ఆన్ అదర్స్ అనేది అంటే ఇతరులపైన ఆధారపడే కాకుండా సొంతగా పరిపాలన చేసేదానికి అవకాశం వస్తుంది. ఇంకా నిధులు రాష్ట్రం నుంచి వస్తే ఆ రకమైన పద్ధతులు చేయాలని చెప్పిన అవసరం ఉందని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి విజ్ఞప్తి చేస్తున్నాం. దాన్ని ఆలోచించమని కోరుతున్నాం.